ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక మంచు ఫ్యామిలీలో అయితే పెద్ద రచ్చ నడుస్తుందని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే గత రెండు రోజులుగా అయితే మనం చూస్తున్నాము, ఒకరి మీద ఒకరైతే కంప్లైంట్ ఇచ్చుకోవడం అయితే చూస్తున్నాం. manchu manoj అదేవిధంగా మంచు మోహన్ బాబు గారు అయితే నన్ను మోహన్ బాబు గారు వచ్చేసి నాకు manchu manoj నుంచి అదేవిధంగా తన భార్య మౌనిక నుంచి తన కూతురు నుంచి కూడా నాకు థ్రెట్ ఉందని చెప్పేసి అయితే తన కూతుర్ని కూడా ఈవెన్ ఆ manchu manoj గారి కూతుర్ని కూడా కుమార్తెను కూడా ఇన్వాల్వ్ చేయడం అయితే అది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి manchu manoj గారు అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. సో ఏదైనా గొడవలు ఉంటే మనం మనం చూసుకోవాలి కానీ ఇలా ఫ్యామిలీని లాగొద్దు, అందులో మళ్ళీ మౌనిక గారిని అదేవిధంగా అంటే నా భార్య మౌనిక గారిని అదేవిధంగా నా కూతుర్ని ఇలా లాగడం కరెక్ట్ కాదని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇదంతా నేను ఆస్తి కోసం మాత్రం చేస్తలేను, జస్ట్ నా పరువు కోసం మాత్రమే చేస్తున్నాను. నేను ఇంకా ఎవరెవరైతే లీడర్స్ ఉన్నారో అందరినీ నేను కలుస్తాను, నేను న్యాయం నాకు న్యాయం జరిగే వరకు నేను ఇలా పోరాడతానని చెప్పేసి కూడా అతనైతే మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా మంచు లక్ష్మి గురించి మాట్లాడుకుంటే కనుక ఇన్స్టాలో అయితే ఒకటి నార్మల్గా స్టోరీ పెట్టడం అయితే జరిగింది, బాయ్ హైదరాబాద్ అని అయితే పెట్టడం జరిగింది. ఇంకా అంతకు మించి అయితే తను కూడా ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు. కానీ మంచు లక్ష్మికి అదేవిధంగా మంచు మనోజ్కి అయితే చాలా మంచి అనుబంధం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంటే వేరే తల్లి బిడ్డలైనప్పటికీ వాళ్ళు మాత్రం అన్న చెల్లెళ్ళ ఏదైతే రిలేషన్షిప్ ఉంటుందో సో అలానే మంచి ప్రేమ కూడిన వాళ్ళని చెప్పేసి కూడా బయట పెద్ద మనం చూస్తూ ఉంటాం ఈవెంట్లలో కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్లలో కానివ్వండి. అదేవిధంగా గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక మంచు మనోజ్కి మంచు విష్ణుకి అన్నదమ్ముల మధ్యలో ఏ ఏ విధంగా వివాదాలు చోటు చేసుకున్నాయో మనం చూసుకున్నాము. ఏ విధంగా అయితే అప్పుడు ఎంత గొడవ పెట్టుకున్నారో ఆ వీడియో కూడా చాలా వైరల్ అయ్యింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ మంచు మనోజ్ని కొట్టాడని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ స్టేషన్లో అయితే పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. సో మరి అవన్నీ ఎంక్వైరీ చేయనీకైతే అదేవిధంగా సిఐ గారు అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. సో స్టేట్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. సో మా స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా త్వరలోనే బయటకు రానుంది. అదేవిధంగా manchu manoj కూడా మా తొందరలోనే ప్రెస్ మీట్ పెడతా అని చెప్పేసి కూడా మీడియా తరపున ప్రెస్ మీట్ పెడతా అని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఆ బాడీ గార్డ్స్తో నన్ను కొట్టించాడు అని చెప్పేసి కూడా స్టేషన్లో అయితే కే కేసు పెట్టడం జరిగింది. నాకు కాలు ఇరిగింది అంటే కాలు కొంచెము బెనికింది అని చెప్పేసి, అదేవిధంగా మెడల పైన కూడా కొట్టారని చెప్పేసి బంజారా హిల్స్ ఒక ప్రముఖ హాస్పిటల్లో కూడా జాయిన్ అయిన విజువల్స్ కూడా మనం గత రెండు రోజుల నుంచి అయితే చాలా వైరల్గా అయితే చూస్తున్నాము. సో ప్రజెంట్ మనం ఇక్కడ వచ్చేసి మంచు ఫ్యామిలీ ఏదైతే ఫామ్ హౌస్ ఉంటుందో సో ఫామ్ హౌస్ దగ్గర అయితే మనం ఉన్నాం ప్రస్తుతం. అయితే ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, మీడియాను కూడా ఎవరిని కూడా ఇక్కడికైతే రానివ్వట్లేదు. అదేవిధంగా గొడవైన ఫోటోస్ ఏదైతే ఉంటుందో సో ఆ ఫోటోస్ కూడా ఓవరాల్గా మొత్తం అన్ని ఎరేజ్ చేశారని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ అసలు తప్పు లేనప్పుడు ఎందుకు ఎరేజ్ చేయాలని కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. నిజా నిజానికి అసలు ఎవరిది తప్పు ఉంది ఏంటి అనేది కూడా సో ఇప్పుడు ఎంక్వైరీలు అయితే చేస్తున్నారు పోలీసులు. మరి ఇక్కడ ఇంతకీ మరి ఎవరిది తప్పు ఉందని కూడా చాలామంది ఇక్కడ కామెంట్లలో చూసుకుంటే కనుక manchu manoj చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి కూడా చాలా మాట్లాడుతున్నారు. అదేవిధంగా మంచు విష్ణు చాలా మెచ్యూర్డ్ అయ్యాడు, అందుకే ఇప్పుడు ఎలాంటి గొడవలు పెట్టుకోలేదు, ఎలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అవుతలేరు అని చెప్పేసి కూడా ఇలా కూడా చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ పహాడీ షరీఫ్లో అయితే ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశాడు చేశారు. ఇప్పుడు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీసులు వచ్చి అయితే ఇక్కడైతే ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది. నిన్న నైట్ చూసుకుంటే కనుక మనకు నైట్ ఆ, manchu manoj అయితే అక్కడికి వెళ్ళి ఆ, అక్కడ కేసు పెట్టడం అయితే జరిగింది. అసలు ఇంతకీ నిజానిజానికి అసలు ఏం జరుగుతుంది వాళ్ళ మధ్యలో, మరి ఆస్తి కోసమేనా ఇదంతా అనేది కూడా సో ఎంక్వైరీలో అయితే తెలియనుంది. బట్ manchu manoj గారు అయితే నేనైతే ఎలాంటి ఆస్తి కోసం అయితే నేను చేయడం లేదు, ఆస్తి ఇలాంటి ప్రాపర్టీ కోసం అయితే ఎలాంటి కోసం అయితే నేను చేయలేదు, కేవలం నా నన్నే తిట్టడం కాకుండా నా భార్య మౌనికని అదేవిధంగా నా కూతుర్ని కూడా ఇన్వాల్వ్ చేశాడు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి అసలు నిజానికి ఆ మోహన్ బాబు గారు ఎందుకు అలా అనాలి అని కూడా చెప్పేసి చాలామంది అయితే డౌట్ పడుతున్నారు. మోహన్ బాబు గారు వచ్చేసేమో ఆ, తన manchu manoj వల్లనే నాకు థ్రెట్ ఉందని చెప్పేసి మోహన్ బాబు గారేమో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇంతకీ నిజానిజానికి ఏం జరుగుతుంది? అదేవిధంగా మంచు విష్ణు కూడా ఈరోజే దుబాయ్ నుంచి అయితే ఆ, షూటింగ్ బిజీలో మరి దుబాయ్ నుంచి అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో ఎయిర్పోర్ట్లో కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడని మనం ఆ, చూసుకుంటే కనుక మంచు విష్ణు అయితే ప్రతి కుటుంబంలో ఇలాంటివి సహజమే, ప్రతి కుటుంబంలో ఉండ ఉండే గొడవలు ఇలా ఇవి కూడా అంతే, అంత పెద్ద ఇష్యూ అయితే కాదని చెప్పేసి మంచు ఆ, విష్ణు కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ తో- మంచు విష్ణు కూడా ప్రెస్ మీట్ పెడతారని చెప్పేసి కూడా చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో అతను కూడా ఎప్పుడు పెడతాడు ఏంటి అనేది అయితే చూడాలి. బట్ ఇదైతే చాలా ట్విస్ట్గా అయితే ఉంచుతున్నా, అంటే చాలా సస్పెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడికి కూడా పోలీసులు అయితే రావడం అయితే జరిగింది. మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము ఏ విధంగా అయితే ఆ, పోలీసులు వచ్చారో. అదేవిధంగా ఇప్పుడు బాడీ గార్డ్స్ కూడా మాట్లాడుకుంటే ప్రతి ఫ్యామిలీకి అంటే మనకు ఆ, మంచు మనోజ్ గారు కానీ మంచు మనోజ్కి కానివ్వండి, అదేవిధంగా మంచు విష్ణుకి కానివ్వండి, సో మంచు మోహన్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరైతే ఒక ముప్పై ముప్పై బాడీ గార్డులని, అదేవిధంగా ఒక నలభై నలభై బాడీ బాడీ గార్డ్స్ని ఇలా ఆ, పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ అంటే ఆ, వాళ్ళు కూడా ఎవరైతే ఇప్పుడు డైరెక్ట్ డైరెక్ట్గా తిట్టకుండా అంటే డై డైరెక్ట్గా బెదిరించకుండా టీమ్ వైజ్ బెదిరిస్తున్నారని చెప్పేసి కూడా ఇలా కంప్లైంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనోజ్ గారు ఆ, ఇక్కడ ఇక్కడ వచ్చి మాకు మీడియా ముందు అయితే మాట్లాడడం అయితే జరిగింది. అండ్ నేను కేవలం నా పరువు కోసమే ఇదంతా చేస్తున్నాను, ఆస్తి కోసం కాదని చెప్పేసి మళ్ళీ నేను నానక్రామ్ కూడా వెళ్ళిపోతున్నానని చెప్పేసి నానక్రామ్ గూడలో వాళ్ళ మౌనిక గారి ఇల్లు ఏదైతే ఉంటుందో సో అక్కడికైతే వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఏఎస్పీ అదేవిధంగా సిఐ ఇక్కడికైతే వచ్చి ఎంక్వైరీ అయితే చేశారు. ఇప్పుడు జస్ట్ ఎంక్వైరీ చేసి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఈ ఎంక్వైరీలో మరి ఎవరిది తప్పు ఉంది, అసలు ఏం జరుగుతుంది మంచు ఫ్యామిలీలో అనేది కూడా పెద్ద సస్పెన్స్ లాగా మారింది. ఏదైతే మూవీ సస్పెన్స్ ఏదైతే ఉంటుందో సో అదే విధంగా ఇది ఇక్కడ కూడా సస్పెన్స్ అని అయితే చెప్పొచ్చు. అండ్ లోపల ఏం జరుగుతుంది అని తెలుసుకుందాము అని అంటే కనుక అసలు లోపలికైతే అసలు అలోనే లేదు, గేట్స్ ఓవరాల్గా క్లోజ్ చేసేసారు. అండ్ మనకు ఏమాత్రం వాళ్ళు అసలు లోపల ఏం జరుగుతుంది అనేది కూడా ఆ, కనిపించకుండా ఆ, ఏదైతే కవరింగ్ ఉందో సో ఆ కవరింగ్ అయితే చేసేసారు. అసలు ఆ, ఆ గోడ నుండి పైనుంచి చూస్తేనే మనకు అక్కడ కొందరు టీం వాళ్ళైతే కనిపిస్తున్నారు, అందులో వర్క్ చేసే వాళ్ళు వర్కర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే కనిపిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఆ, ఉన్న సిచ్యువేషన్ అయితే ఇది. మంచు ఫ్యామిలీ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో జ ఇక్కడ జల్పల్లిలో, సో ఇక్కడ ప్రస్తుతం అయితే ఉన్న ఫ్యా ఆ, పరిస్థితి అయితే ఇది. త- తొందరలోనే మళ్ళీ manchu manoj ఇక్కడికి రానున్నారని కూడా చిన్న సమాచారం అయితే ఉంది. సో అతను వచ్చిందంటే మళ్ళీ ఏదో ఒక గొడవ అయితే క్రియేట్ అవ్వే అయ్యేలాగే ఉంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక మంచు ఫ్యామిలీలో ఇది ఒక పెద్ద రచ్చగా మారిందని అయితే చెప్పుకోవచ్చు.
అయితే మంచు మనోజ్కి సంబంధించి గత రెండు సంవత్సరాల కింద దుబాయ్లో ఉంటున్నారు. అయితే మంచు మనోజ్కి సంబంధించి వాళ్ళ మదర్ని ఇక్కడ ఉండడానికి చాలా మంది కూడా ఇదే ఇంట్లో ఉంటున్నారు. దానికి సంబంధించిన లొకేషన్ లొకేషన్ కూడా ఇక్కడ ఉన్నాయి. మంచు విష్ణు కూడా ఇక్కడే ఉన్నారు. అందరినీ బయటకు పంపించి వేస్తున్నారు. మీడియా వారందరినీ కూడా ఎక్కడికి అయితే చాలా సేపటి క్రితం వరకు కూడా ఒకవైపు ఇష్యూ అయితే నడిచింది.
फैमिली अंदर आप एक बार बात कर दो तो चले जाता।
సంబంధించి మంచు మనోజ్ వరకు స్పందించలేదు. మంచు మోహన్
मैं क्या बोल रहा हूँ बोलो।
మంచి అలాగే త్రీ ట్వంటీ నైన్ కి సంబంధించి పది సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఇప్పుడు ఒక సెక్షన్ కింద సంబంధించి ఒకవైపు ఏకపక్షంగా అయితే మంచు
पर्सनल
అయితే మంచు మనోజ్కి సంబంధించి గత రెండు సంవత్సరాల కింద దుబాయ్లో ఉంటున్నారు. అయితే మంచు మనోజ్కి సంబంధించి వాళ్ళ మదర్ని ఇక్కడ ఉండడానికి చాలా మంది కూడా ఇదే ఇంట్లో ఉంటున్నారు. దానికి సంబంధించిన లొకేషన్ లొకేషన్ కూడా ఇక్కడ ఉన్నాయి.
फैमिली अंदर
మంచు విష్ణు కూడా ఇక్కడే ఉన్నారు. అందరినీ బయటకు పంపించి వేస్తున్నారు. మీడియా వారందరినీ కూడా ఎక్కడికి అయితే చాలా సేపటి క్రితం వరకు కూడా ఒకవైపు ఇష్యూ అయితే నడిచింది.
पर्सनल ले लेंगे, खाली पीली आप परेशान होंगे भाई मेरे। फैमिली अंदर आप एक बार बात कर दो तो चले जाता।
సంబంధించి మంచు మనోజ్ వరకు స్పందించలేదు. మంచు మోహన్
मैं क्या बोल रहा हूँ बोलो।
మంచి తీసుకున్నారు. త్రీ ఫిఫ్టీ వన్ అలాగే త్రీ ట్వంటీ నైన్ కి సంబంధించి పది సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఇప్పుడు ఒక సెక్షన్ కింద సంబంధించి ఒకవైపు ఏకపక్షంగా అయితే
అన్న అన్న
సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోరుతూ
మేడం ఒక్క నిమిషం.